ఈ మొక్కలు చూశారు కదా, అన్నీ ఒకే వయసున్న మొక్కలు. కానీ ఈ మొక్క మనకి మరుగుజ్జుతనంగా పసుపు రంగులో ఉంది, ఎదుగుదల లేదు. కానీ ఆ మొక్కను చూడండి, ఈ మొక్క మీద ఏపుగా పెరిగింది, అలాగే ఆకులన్నీ కూడా పచ్చగా ఉన్నాయి. దానికి కారణం నీళ్ళు ఇచ్చే విధానం. ఆ మొక్క దగ్గర నీళ్లు నిలబడిపోయినాయి మురుగులాగా. ఈ మొక్క దగ్గర నీళ్లు నిలబడలేదు. ఆ నిలబడిపోయిన ఆ మురుగు దగ్గర ఏమైంది, మీకు వేళ్ళు అనేవి కూడా శ్వాసిస్తాయి. ఆ నీళ్ళన్నీ కూడా మీకు వేళ్ళ చుట్టూ చేరిపోవడం వల్ల, పాకర పట్టేయడం వల్ల ఆ వేర్లు అనేవి శ్వాసించట్లేదు. అలా నీళ్లు నిలబడడం వల్ల ఏమవుతుందంటే కనుక నీటిలో ఉన్నటువంటి ఆ ఉప్పు, ఆ ఎలిమెంట్స్ అన్ని కూడా, ఏవో సాల్ట్స్ అన్ని కూడా మీకు అక్కడ ఒక పొరలాగా ఏర్పడిపోయి న్యూట్రియంట్స్లో ఇంబ్యాలెన్స్ వచ్చి మొక్క అనేది వేలు శ్వాసించలేక, మనం ఇచ్చినటువంటి ఎరువులను కూడా తీసుకోలేక మొక్కలో ఉన్నటువంటి ఆ పెరుగుదలని నిలబడిపోయింది. ఈ మొక్క దగ్గర తగు మోతాదులో మొక్కకి సరిపడినటువంటి నీళ్ళు ఇచ్చాం కాబట్టి చక్కగా వేళ్ళు శ్వాసించి మనం ఇచ్చినటువంటి నీటిని ఎరువుల్ని తీసుకొని మొక్క పచ్చగా చక్కగా పెరిగింది. అది తేడా. అందుకే ఆయిల్ పామ్ మొక్కలలో పాదుల్లో ఎప్పుడు కూడా నీరు ఎక్కువగా నిలబడకూడదు, పాకర వచ్చేలాగా నీళ్లు పెట్టకూడదు.